Hello friends, welcome back to my channel Reshma Johnny 7777 అండి. ఈరోజైతే మనం గుంత పొంగనాలు వేస్తున్నాం అనమాట. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, రెసిపీ ఏంటో మీకు తెలుస్తుంది. సో ఇప్పుడైతే నేను మీకు చూపించేస్తాను అనమాట. ఓకే రండి. అండ్ ఇక్కడ వచ్చేసి గుంత పొంగనాలు వేసుకున్నామండి మనం. ఇందులో వచ్చేసి ఇది దోశ పిండి. దోశ పిండిలో నేనైతే ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఇంకా అన్నీ వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అవన్నీ, కానీ మా బాబు తిన్నాడండి, అన్నీ తీసి పక్కన పెడతాడు, మళ్ళీ మిర్చి తగిలితే ఏడుస్తాడు అనమాట. సో ఇదైతే వేడి చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఆయిల్ వేసుకొని పిండి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇలా ఇలా కొద్ది కొద్దిగా వేసుకో. సో ఇలా మొత్తం అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఓకే, అండ్ దాని గురించి చట్నీ అయితే ఆల్రెడీ రెడీ చేసేసానండి. ఇది పల్లీ చట్నీ. ఇది ఏంటంటే ఓన్లీ స్నాక్సే అనమాట. సో లంచ్కి అయితే లెమన్ రైస్ రెడీ అవుతుంది. సో ఇది స్నాక్స్, మార్నింగ్ 10:30కి వాళ్ళకి స్నాక్స్ ఉంటుందన్నమాట. సో అప్పుడు ఇది పెడతాను. లంచ్కి అయితే లెమన్ రైస్ ప్రిపేర్ అవుతుంది ఇక్కడ. సో అండ్ ఇది అయిన తర్వాత చూస్తానండి, 5 మినిట్స్ తర్వాత. చూడండి, మన లెమన్ రైస్ కూడా ప్రిపేర్ అయ్యింది. సో ఇదిగోండి, ఇలా తిప్పేసుకొని మూత పెట్టి ఇప్పుడైతే వీటిని బ్యాక్ సైడ్ మలుపుకుందామండి. చూడండి, ఇలా ఇలా తిప్పేస్తే లోపల బయట సైడ్ కూడా కాలుతాయి అన్నమాట. లెస్ ఆయిల్తో అవుతాయి ఇవి. సో నేనేంటంటే కొంచెం పిల్లలకి కొద్దిగా టేస్టీగా ఉంటుందని కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఇస్తాను. సో మనకైతే వితౌట్ ఆయిలే చేసుకోవచ్చు, ఆయిల్ ప్రిఫర్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఊర్లో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే గుంత పొంగనాలు అంటాము. చూడండి ఫ్రెండ్స్, సో మనం అన్నీ తిప్పేసుకున్నాం కదా. ఇప్పుడైతే నేను కొంచెం పిల్లలకి టేస్టీ రావడానికని కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ క్యాప్ పెట్టేసుకుందాం. సో 5 మినిట్స్ అయితే అయిపోయిందండి, చూద్దాం. వావ్, ఇవైతే రెడీ అయిపోయాయి చూడండి. సో మీ ఊర్లో వీటిని ఏమంటారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్లోకి తీసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే వాళ్ళకి బాక్స్లో పెట్టేయడమే అండి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, స్పాంజీ స్పాంజీగా కాలుతున్నాయి చూడండి. ఇలా కొంచెం బ్రౌనిష్గా వచ్చే వరకు ఆనియన్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. సో ఇప్పుడైతే నేను ఇవి చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టేసి సర్వ్ చేసుకోవడమే. సో మీ ఊర్లో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe to my channel. Bye.